కీర్తనలు ఏడవ అధ్యాయము యుహోవా నా దేవా నేను నీ శరణు జొచ్చియున్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించు వాడవుడును లేకపోగా వారు సింహము వలె మొక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యుహోవా నా దేవ నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము నా అతియాస్పదమును మట్టిపాలు చేయనిమ్ము నిర్నిమితముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని కదా యహోవా కోపము తెచ్చుకుని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకునుడకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములలో నాకు న్యాయము తీర్చుము నా హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడయున్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒక్కడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు రసవేదన పడుచున్నాడు చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును యహోవ న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాశుతులు చెల్లించెను సర్వోన్నతుడైన యహోవ నామమును కీర్తించెదను